దేవునికి స్తోత్రం. ముందు ఏలియాకి సమయం దగ్గరికి వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళడానికి యోర్దాను పొమ్మంటున్నాడు దేవుడు అని ఏలియా అన్నప్పుడు ఎలీషా అక్కడ కూడా ఉండాలా. అప్పుడు వాళ్ళిద్దరు కూడా ఎరు యోర్దానికి వచ్చారు. యోర్దాను నది అడ్డం వచ్చింది దాటడానికి. ఏలియాకి దుప్పటి ఉంటుంది, దుప్పటితో మడత పెట్టి నీటిని కొట్టగా నీరు రెండు పాయలుగా చీలిపోతుంది, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోయినట్లు. అప్పుడు వారిద్దరు కూడా యోర్దాను నదిని దాటి ఇటువైపు వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు అసలు ఏం కావాలి ఎలీషాకు అని అనుకున్నాడేమో ఏలియా. ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమని? వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయగోరుదునో దానిని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మ రెండంతలుగా నా మీదికి వచ్చినట్లు దయచేయమనెను.
ఏలీయా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద తీయబడక మునుపు నీ కొరకు నేనేమి దానిని అడుగమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన రెండు పాళ్ళు నా మీదికి
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి ఎంత మనసులో పెట్టుకున్నాడో ప్రియులారా. ఏలియాని ఎలీషా వదిలిపెట్టిన కారణం ఇదే. ఏంటి దాని కోరిక? నీకు ఉందే ఆత్మ, ఆత్మగా రెండంతలు నాకు ఇచ్చేయి. ఆత్మ మనుషుల చేత పొందేది కాదు. ఒక మనిషి ఒక మనిషికి ఇవ్వడం. దేవుని ఆత్మ దేవుని దగ్గర నుంచే రావాలి, దేవుని దగ్గర నుంచే రావాలి. కనుక అప్పుడు ఏలియా ఏమంటున్నాడు చూడండి ప్రియులారా. అందుకు అతను, నీవు అడిగినది కష్టతరముగా ఉన్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడక మునుపు నేను నీకు కనబడిన యెడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని యెడల అది కాకపోవునని చెప్పారు. హల్లెలూయా, ప్రైజ్ the lord.